నమః. తులసీధాత్రీ సమేత శ్రీ మహావిష్ణవే నమో నమః. సాధ్యమేకార్థ సంయుక్తం వందదాదోదకం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాయవాన్ నరకాత్కోరా దివ్యాజ్యోతిర్నమోస్తుతే. కార్తీక దామోదర దేవతాయే నమో నమః. శ్రీ పుంతలో ముసలమ్మ దేవతాయే నమో నమః. తులసీధాత్రీ సమేతాయ నమః. శ్రీ మహావిష్ణుదేవతాయ నమః. వనదేవతాయే నమో నమః. అమ్మా, చిన్న పురాణం చెప్తున్నాను, కూర్చోండి అందరూ కూడా కూర్చోండి అమ్మా. ఒక 5 నిమిషాలు పురాణం చెప్పిన తర్వాత అసలు వనాలేంటి, వనంలో భోజనం చేయటం ఏంటి అన్న విషయాన్ని మీకు అందరికీ వివరిస్తున్నాను. కూర్చోండి అమ్మా, కూర్చోమ్మా. తర్వాత నైవేద్యం పెడదాం. కూర్చోండి అమ్మా, కొన్ని అక్షరం తీసుకోండి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. కార్తీక సమారాధన. ఈ రోజున కార్తీక మాసం శుద్ధ ద్వాదశి ఆదివారం. మన పుంతలో ముసలమ్మ సూర్యారావు పాలెం గ్రామంలో వేచేసి ఉన్న పుంతలో ముసలమ్మ అమ్మవారి దగ్గర కార్తీక సమారాధన వనభోజన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ఎంతో అద్భుతమైన రోజు ఈ రోజు ద్వాదశి. ద్వాదశికి ఎంతో విశేషం ఉంది. ఏమిటా విశేషం? ద్వాదశి రోజున సమస్త దేవతలందరూ కూడా ఆ తులసీవనంలో నిక్షిప్తమై ఉంటారు. సమస్త ఋషీశ్వరులు యాజ్ఞవల్క వశిష్ఠ వాలికిల్ల విశ్వామిత్ర జమదగ్ని దాక్షాయణి కౌండిన్య గౌతమాంగీరస పరాశర వ్యాస వాల్మీక శుకశౌనక భరద్వాజ సనక సనందన సనత్కుమార నారద నారదాది ముఖ్య మునీశ్వర. ఈ మునీశ్వరులందరూ కూడా ఆ తులసీధాత్రమైన ప్రతి రొబ్బకి కూడా సమస్త దేవగణాదులందరూ కూడా నిక్షిప్తమై ఉంటారు. ఇలా ఉండేప్పటికీ ఒకనొక రోజున నారదుల వారి దగ్గరికి, అయ్యా మేము ఎన్నో యజ్ఞాలు యాగాదులు కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్నాం, కానీ సమస్త దోషాలన్నింటినీ కూడా హరింపచేయగలది ఏముంది అంటే తులసీధాత్రి సమేత శ్రీ మహావిష్ణుమూర్తి దగ్గర ద్వాదశి రోజున ఎవరైతే దీపారాధన చేస్తారో అట్టి వారికి సమస్త పాపాలు పత్తి అగ్నిహోత్రంలో వేస్తే పత్తి ఎలాగైతే దగ్ధమవుతుందో వారు చేసిన కర్మలన్నీ కూడా ఆ రకంగా నివృత్తి అవుతాయి. గో నెయ్యితో ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వల్ల అనేక పుణ్యం లభిస్తుంది.
అలాగే 160 అంటే 171 అంటే మనము 361 ఒత్తి వెలిగిస్తూ ఉంటాం. మన ఇంట్లోనే ఒక రోజు దీపారాధన చేయలేకపోతూ ఉంటాం ఏదో ఒక ఆటంకం వల్ల. ఆ రోజును కూడా దీపారాధన చేసినంత పుణ్యం వస్తుంది 361 ఒత్తి వెలిగించటం వల్ల. అలాగే 100 ఒత్తులు వెలిగిస్తే మహాపుణ్యం కలుగుతుంది. ఎవరైతే గో వృతంతో దీపారాధన చేసి భక్తితో ఆ ద్వాదశి దీపారాధన చేసి ఆ స్వామి వారికి ఎవరైతే చేస్తారో అట్టి వారికి సమస్త ఐశ్వర్యం, సుఖం, సంతోషం, ఆనందం కూడా ఆ భగవంతుడు వారికి ప్రాప్తింపచేస్తాడయ్యా అని సమస్త ఋషిపత్నులకి చెప్పారంటే నారదుడు ఇంతకీ. ఇలా చెప్పేప్పటికీ ఆ స్త్రీలందరూ కూడా ద్వాదశి రోజున చక్కగా అలంకరించుకుని గోమయంతో అలికి ఆ తులసి ధాత్రి సమేతైన శ్రీ మహావిష్ణుమూర్తి దగ్గర చక్కగా తులసివనను కూడా ఏర్పాటు చేసుకుని ఉసిరి మొక్క దగ్గర చక్కగా ఆ ఒక్క ఋషిపత్నులందరూ కూడా ఆ దీపారాధన చేయటం వల్ల రజోదోషాలన్నీ కూడా నివృత్తవుతాయి. ఆడవాళ్ళకి ఇంతకీ కూడా అనేక దోషాలన్నింటి విముక్తి చేసి ఆనందాన్ని, సౌభాగ్యాన్ని, వారి కుటుంబంలో సంతోషాన్ని కూడా ఎల్లప్పుడూ ప్రాప్తింపజేసేది తులసి ధాత్రి సమేత శ్రీ మహావిష్ణుమూర్తి దగ్గర కార్తీక దామోదరు దగ్గర ద్వాదశి రోజున దీపారాధన వెలిగించటం వల్ల కలిగే పుణ్యం ఇది. అలాగే వనంలో భోజనం చేయటం అంటే వన సంతర్పణ, కార్తీక సమారాధన. మనం ఇంటి దగ్గర అనేక చింతలు ఉంటాయి మనకి. ప్రతి మానవుడికి చింత లేని వాడు ఎవడూ లేడు. ఏదో ఒక చింత వాడిని ఏడిపిస్తూనే ఉంటుంది. అలాంటి చింతలన్నింటినీ తొలగింపజేసుకుని ఆ వన భోజనంలో భోజనం చేయటం వల్ల ఏం కలుగుతుంది? తృప్తి, ఆనందం, 10 నిమిషాలైనా ప్రశాంతత. ఇంటి దగ్గర సమస్యలు వదిలిపెట్టి అందరితో చక్కగా మాట్లాడుకుంటూ ఉంటాం, అది సమారాధన. ఆ సమారాధనలో భోజనం చేయటం వల్ల ఏం కలుగుతుంది? ఆనందం. అనేక సమస్యల నుంచి 10 నిమిషాలైనా రిలీఫ్ జరుగుతుంది. అందుకే తప్పకుండా కార్తీక మాసంలో సమారాధన దగ్గరికి వెళ్ళి భోజనం చేయటం కలిగేది ఏంటి? ఆనందం. ఆ ఆనందం కొరకు ఎంత దూరమైనా మనం పరిగెడుతూ ఉంటాం. ఆ ఆనందం కార్తీక సమారాధన దగ్గర భోజనం చేయటం వల్ల కలుగుతుంది. అందు గురించి ఈ కార్తీక సమారాధనలో ఎవరైతే దీపారాధన వెలిగించారో, బృందావన సమేతమైన శ్రీ మహావిష్ణుమూర్తి దగ్గర దీపారాధన ఎవరైతే వెలిగిస్తారో, ఈ సమారాధనలో ఎవరైతే భోజనాలు చేస్తారో వారందరికీ చింతలన్నీ కూడా తొలగి వారి కుటుంబ సభ్యులతో ఆనందంగా, సుఖంగా, సంతోషంగా సకల భోగ భాగ్యాలతో తులతూగుతూ ఉంటారు. సర్వం కృష్ణార్పణం. హరి ఓం.